మండిపడ్డారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్. తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో జరిగిన పార్టీ పీఏసీ సమావేశంలో కూటమి ప్రభుత్వ కక్ష రాజకీయాలపై వైఎస్ జగన్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారని, ప్రజా సమస్యలు, అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ప్రజల్లోకి వెళ్లకుండా డైవర్షన్ చేస్తున్నారని ఆరోపించారు. సీనియర్ ఐపీఎస్ అధికారి ఆంజనేయులను అరెస్ట్ చేయడం కూటమి కక్ష రాజకీయాలకు పరాకాష్ట అని మండిపడ్డారు. ఇదే కేసులో మరో ఇద్దరు పోలీస్ అధికారుల పట్ల ప్రభుత్వ తీరును కోర్టు తప్పుబట్టిందన్నారు. మొదటిసారి ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నారని, ఇక ఒక వ్యక్తిని ఇరికించడానికి కేసులు క్రియేట్ చేస్తూ తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తున్నారన్నారు. రాష్ట్రం ఎటువైపు వెళ్తుందో అర్థం కావడం లేదని విమర్శించారు వైఎస్ జగన్. ప్రభుత్వం ఇలా పోతే రాష్ట్రంలో అరాచకం తప్ప ఏమీ మిగలదని మండిపడ్డారు. ఎంపీ మిథున్ రెడ్డిని కూడా కూటమి నేతలు టార్గెట్ చేశారని ఆరోపించారు. ఎలాగైనా మిథున్ రెడ్డిని ఇరికించాలని చూస్తున్నారన్నారు. లేని ఆరోపణలు, తప్పుడు సాక్ష్యాలు సృష్టించి పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారన్నారు. చంద్రబాబు హయాంలో లిక్కర్ స్కామ్ పైన గతంలో సిఐడి కేసు పెట్టిందని, లిక్కర్ అమ్మకాలు తగ్గిస్తే లంచాలు ఎందుకిస్తారని ప్రశ్నించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తెచ్చిన లిక్కర్ పాలసీ విప్లవాత్మకమైందని, ప్రైవేటు దుకాణాలు తీసేసి ప్రభుత్వమే నిర్వహించిందని స్పష్టం చేశారు. లిక్కర్ అమ్మకాల సమయాన్ని కూడా తగ్గించామన్నారు. ఎక్సైజ్ ట్యాక్సుల పెంపుతో లిక్కర్ రేట్లు పెరిగాయని, రేట్లు పెరగడం వల్ల లిక్కర్ అమ్మకాలు తగ్గాయన్నారు.